ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు. కావున అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నారు. సృష్టికి జీవం పోసేది అమ్మ. నేల మీద పడ్డాక మన బరువు బాధ్యతలను తన భుజం మీద వేసుకొని మనల్ని తీర్చిదిద్దేది నాన్న. అటువంటి తల్లిదండ్రులను కొంతమంది కసాయి కొడుకులు రోడ్ల మీద అనాథలుగా వదిలేసి వెళ్ళిపోతున్నారు. చిన్నప్పుడు లాలపోసి జోలపాడే అమ్మకు, బాగోగులు చూసుకునే నాన్నను వృద్ధాప్యం రాగానే వాళ్ళకి సేవ చేయలేక కొడుకులు ఆశ్రమాలలో రోడ్ల మీద వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనిది తల్లిదండ్రుల రుణం అంటారు. కానీ ఈ జన్మలోనే వాళ్లను అనాథలుగా మార్చేస్తున్నారు కొంతమంది కసాయి పుత్రులు. అటువంటి వారికి నేనున్నానంటూ వృద్ధాశ్రమాన్ని స్థాపించి కొడుకులాగా వారిని చూసుకుంటున్న లయోలా ఓల్డేజ్ హోంపై Public news 9 ప్రత్యేక కథనం. విశాఖ జిల్లా పెందుర్తి మండలంలో సుమారు 25 సంవత్సరాలుగా లయోలా ఓల్డేజ్ హోం స్థాపించి 10 మందితో ప్రారంభించిన ఆ వృద్ధాశ్రమం ఇప్పుడు 200 మందికి ఆశ్రయమిస్తుందంటే ఎవరైనా నమ్మగలరా? ప్రభుత్వాలు ఆదుకోకపోయినా వాళ్ళందరికీ నేనున్నానంటూ కన్న కొడుకులాగా చూసుకొని మతిస్థిమితం లేని వారిని కంటికి రెప్పలాగా పసిపిల్లల్లాగా చూసుకుంటూ అనారోగ్యంతో బాధపడే వారికి వైద్యుడై సకల సేవలు చేస్తూ ఈ వృద్ధాప్యంలో వారికి ఎటువంటి లోటు లేకుండా తన సొంత నిధులతో ఆ ఆశ్రమం నడుపుతూ కొంతమంది దాతలు ఇచ్చే సహాయ సహకారాలతో ఆశ్రమం నడుపుకుంటూ వస్తున్న వ్యవస్థాపకుడు దొడ్డి ప్రకాష్ ఇప్పుడు మనోవేదనకి గురి అవుతున్నారు. వృద్ధుల కోసం ఒక సామ్రాజ్యాన్ని స్థాపించిన ఆయన కల మధ్యలోనే ఆగిపోతుంది అనే ఆవేదనకు గురి అవుతున్నారు. రోడ్డు మీద ఎవరైనా అనాథలు కనపడితే ఆయన కారులో ఎక్కించుకొని ఆశ్రమానికి తీసుకువచ్చి మాట్లాడగలిగే శక్తి ఉన్నవారితో మాట్లాడి వివరాలు సేకరించి వారికి ఎవరూ లేరని తెలిసి ఆయన ఆశ్రమంలో ఏ లోటు లేకుండా చూసుకుంటారు. కొడుకులు కూతుర్లు ఉండి కూడా తల్లిదండ్రులను ఆశ్రమంలో చేర్పించడానికి వస్తే తీసుకొచ్చిన కొడుకు కూతుళ్లను మందలించి అవసరమైతే దండించడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఆయన ఎంత మంచివారో తప్పు జరిగితే వీరభద్రుడు అయి తగిన బుద్ధి చెబుతూ ఉంటారు.
అయినా కొంతమంది ప్రబుధులు తల్లిదండ్రులను చూసుకోలేక తీసుకొచ్చి రోడ్డు మీద అనాథలుగా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి వారిని చూసిన వెంటనే ఆయన గుండె తడిచి ముగ్ధ అవుతుంది. ఆశ్రమానికి తీసుకువచ్చి తల్లిదండ్రులకు చేసే సేవ వాళ్ళకి చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా అంతిమయాత్ర అంటూ ఒక రథాన్ని కూడా కొనుగోలు చేసి చుట్టుప్రక్కల 20 కిలోమీటర్ల దూరంలో ఎటువంటి అనాథ శవం కనపడినా వారికి సమాచారం ఇచ్చిన వారికి సొంత ఖర్చులతో దహన సంస్కారాలు కూడా చేయడం ఆయన గొప్ప మనసుకే సాధ్యం. ఈ వృద్ధాశ్రమం నడపడానికి సుమారు ఆయన ఆస్తుపాస్తులను కూడా అమ్ముకున్నారు. చుట్టుప్రక్కల ఉన్న ప్రజలందరూ చెబుతూ ఉంటారు, కన్న కొడుకు కూతుళ్లే తల్లిదండ్రులను చూసుకోవడానికి ముఖం చాటేస్తుంటే ఏ బంధం లేని వ్యక్తి సుమారు 200 మంది వృద్ధులకి ఆశ్రమం ఇచ్చి సొంత తల్లిదండ్రుల్లాగా చూసుకోవడం ఆయన నిలువెత్తు మంచితనానికి నిదర్శనం అని, దానిలో ఎటువంటి తేడా లేదని, బంగారు మనసున్న వ్యక్తి అని, ఏ బంధం లేని వ్యక్తి సుమారు 200 మంది వృద్ధులకి ఆశ్రమం ఇచ్చి సొంత తల్లిదండ్రుల్లాగా చూసుకోవడం ఆయన నిలువెత్తు మంచితనానికి నిదర్శనమని, అటువంటి బంగారు మనసున్న వ్యక్తికి ఒక ఆవేదన మనసులో ఉండిపోవడంతో రాను రాను ఆయన ఆరోగ్యం కూడా క్షీణించే పరిస్థితి ఏర్పడుతుంది. అదేమిటంటే ఆయన మరణానంతరం ఆ వృద్ధాశ్రమాన్ని ఎవరు చూసుకుంటారు అనే మనోవేదనకు గురి అవుతున్నారు. అక్కడ ఉన్న వృద్ధులకి ఆధార్ కార్డు గాని తద్వారా వచ్చే పెన్షన్ గాని ప్రభుత్వం అందజేస్తే వారు మూడు పూటలా తిండి తింటారని, అటువంటి అవకాశం కలిగితే నేను మనశ్శాంతిగా ఉంటానని, ఏ ప్రభుత్వం వచ్చి ఆదుకుంటుందో అని సంవత్సరాల తరబడి ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆయన మనోవేదనను ప్రపంచమంతా తెలియజేయాలని మా Public news 9 చిరు ప్రయత్నం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ ఆశ్రమాన్ని స్థాపించడానికి ఏదైనా కారణం ఉందా సార్?
చిన్నప్పుడు 8 సంవత్సరాల వయసు నుండి కూడా అమ్మా నాన్న నేర్పించారమ్మా. నాన్నగారు కూడా చాలా పేదరికం పైకి వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు హెల్ప్ చేస్తే ఆయన చదువుకొని డిప్యూటీ కలెక్టర్ అయ్యారమ్మా.
మీ ఫాదర్ డిప్యూటీ కలెక్టర్ సార్?
అవునమ్మా. నాన్నగారు అదే చెప్పేవారు అనమాట, నాన్న మా ఫ్రెండ్స్ హెల్ప్ చేయడం వలన నేను డిప్యూటీ కలెక్టర్ అయ్యాను, ఈ స్టేజ్కి రాగలిగాను, అందుకు నువ్వు ఎన్ని కోట్లు సంపాదించేవో కాదు, ఎంతమందికి ఉపయోగపడ్డావో ఆలోచించుకో అని చెప్పేవారు. 3 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలు ఖర్చు పెట్టుకో, రూపాయలు దానాలు ధర్మాలు చేయి, చేస్తే ఎంతమందికి ఉపయోగపడ్డావో అది నీ కోట్ల ఆస్తి అని చెప్పేవారు అనమాట. ఆ నేపథ్యంలో 8 సంవత్సరాల వయసు నుండి కూడా పైసా పైసా సాధువులకు దానం చేయడం నేర్పించారు.
నెక్స్ట్ ఎండాకాలంలో మజ్జిగ పెట్టేవారు వీధిలో. పెడితే వాళ్ళకి రిక్షా వాళ్ళకి నమస్కారం చేసి ఆపేసి వాళ్ళకి మజ్జిగ పంచాలి. అవన్నీ చిన్నప్పుడు నేర్పించారనమాట. ఆ నేపథ్యంలో నేను ఇది స్థాపించడం జరిగిందమ్మా.
సేవాభావం మీ చిన్నప్పటి నుంచే మీకు వచ్చేసింది సార్ అయితే?
అవునమ్మా, అమ్మ నాన్న నేర్పించారు, ఇద్దరికి అదే ఉండేది, వాళ్ళకు కూడా మాకు నేర్పించారమ్మా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ ఆశ్రమాన్ని స్థాపించి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది 25వ సంవత్సరం అమ్మా, 25th year, silver jubilee year అనమాట ఇది.
మీరు ఒకరే దీన్ని నడుపుతున్నారా, మీతో పాటు ఇంకెవరైనా మీకు సపోర్ట్గా ఉన్నారా సార్?
ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సపోర్ట్గా ఉన్నారమ్మా. నాకు ముగ్గురు పాపలు, మా పాపలు మా అల్లుళ్ళు అందరూ కూడా సపోర్ట్గా ఉన్నారమ్మా. మా బంధువులు కూడా చాలామంది సపోర్ట్గా ఉన్నారు. ఆ సపోర్ట్ వల్ల నేను చేయగలుగుతున్నానమ్మా.
అంటే కుటుంబీకులు కాకుండా ఇంకా బయట ఎవరైనా మీకు మేము కూడా మీతో పాటు ఇందులో పార్ట్నర్స్గా ఉండి సమాజానికి సేవ చేస్తాం అలా ఎవరు ముందుకు రాలేదా సార్?
అలాగే ఎవరు ముందుకు రాలేదమ్మా. మేము ఇప్పుడిప్పుడే ఇంకా కొంతమందికి తెలుస్తుంది, తెలుస్తూనే వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయడానికి మమ్మల్ని రోజు భోజనం పెట్టడానికి అలా వస్తున్నారనమాట.
25 ఏళ్ళు అవుతుంది అంటున్నారు. దీని బాధ్యత, ఇక్కడ ఉన్న మెయింటెనెన్స్ ఇదన్నీ కూడా మీరు ఒక్కరే చూసుకుంటున్నారండి?
ఒక్కరే అంటే అలా కాదమ్మా, ఐటీఎల్ మీద వచ్చిన ఇన్కమ్, ఇంకా మా దగ్గర సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ నుండి ఇది చేస్తాం అన్నమాట.
మీ స్వతహాగా మీ సొంత డబ్బులు, మీ సొంత ఆస్తులతోనేనా ఇంకెవరైనా?
సొంత ఆస్తులతోనే నేను కట్టించడం జరిగిందమ్మా. గవర్నమెంట్ సపోర్ట్ కానీ పబ్లిక్ సపోర్ట్ కానీ ఏమీ లేదు. నా సొంత ఆస్తులతో నేను సంపాదించింది నేను ఇక్కడ దీని మీద ఇన్వెస్ట్ చేయడం జరిగిందమ్మా.
కేవలం తల్లిదండ్రులనే చూడడానికి ఎంతో కష్టంగా భారంగా ప్రస్తుతం సమాజం తయారైపోయింది సార్. పిల్లలు కొడుకులు కావచ్చు, కూతుర్లు కావచ్చు, చూడట్లేదు. అలాంటిది 10 మంది నుండి 200 మంది వరకు కూడా ఇంతమందిని, వృద్ధులని, మతిస్థిమితం లేని వాళ్ళని చూసుకోవడం చాలా కష్టం. మీరు ఏ విధంగా దీన్ని హ్యాండిల్ చేయగలుగుతున్నారు?
పని వాళ్ళు ఉన్నారమ్మా, పని వాళ్ళతో చేస్తాము. అండ్ ముఖ్యంగా మెంటల్ రిటార్డెడ్ పర్సన్స్, పిచ్చి వాళ్ళకి ఏం చేస్తామంటే మేము ప్రేమనిస్తామమ్మా. ప్రేమతో ప్రపంచాన్ని జయించవచ్చు. ఎలాంటి పిచ్చివాడినైనా వితౌట్ మెడిసిన్, వితౌట్ డాక్టర్ మేము క్యూర్ చేస్తున్నాము. వాళ్ళకి రూపాయి ప్రేమను ఒక్కటేంటంటే, మనకు పిచ్చివాడికి రూపాయి ప్రేమను మనం ఇస్తే వాడు మనకి 99 రూపాయలు ప్రేమను ఇస్తాడమ్మా. బాగున్నాడు ఇవ్వడు. బాగున్నాడు ఏం చేయమన్నా సరే వాడు చేయట్లేదు కదా నేనెందుకు చేయాలి, వీడు చేయట్లేదు కదా నేనేం చేయాలి కంపేర్ చేసుకుంటారు. కానీ పిచ్చివాడికి ఎప్పుడైతే మనం రూపాయి ప్రేమను ఇచ్చామో వాడు మనకి 99 రూపాయలు ప్రేమనిస్తాడు. దాంతో ఏంటంటే మనకి వాళ్ళతో పని చేయించుకోవచ్చు, వాళ్ళు పనులు చేస్తారు. వాళ్ళ వల్లనే నేను చేయగలుగుతున్నాను ఇదంతా కూడా. లేకుంటే మ్యాన్ పవర్ చాలా కష్టమైపోయి ఉండేది నాకు.
ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అవ్వచ్చు, పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, మీ సహాయక సిబ్బందితో పాటు మీరు కూడా వాళ్ళలో ఒకరిగా
మతి స్థిమితం లేని వాళ్ళకి మీరు దగ్గరుండి మీరు చేస్తారని చెప్పేసి చుట్టుప్రక్కల వాళ్ళు అనుకుంటే విన్నాను. అది ఎంతవరకు నిజం సార్?
అవునమ్మా, ముందు మనం చేస్తే మనం వెనకాల వాళ్ళు చేస్తారమ్మా. అందుకు మన అన్నిటిలోని కూడా మనం ఉండాలి. ఏది చేయాలన్నా సరే స్నానాలు చేయించినప్పుడు కానీ, టాయిలెట్స్కి వెళ్ళినప్పుడు తీయడం కానీ, కడగడం కానీ ఏదైనా సరే మనం చేయగలిగితే ఇంక వెనకాల వాళ్ళు మనకి వెంటనే యథారాజా తథా ప్రజ ఆ నేపథ్యంలో మనం చేస్తుంటే వాళ్ళు వెనకాల వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆ విధంగా చాలా బాగా జరుగుతుంది. మా మిస్సెస్ కూడా నాతోనే పాటు చేస్తూ ఉంటారు. మీ ఇద్దరిని కలిసి చేస్తున్నాం అమ్మా ఈ పని.
ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం మీకు ఇంతవరకు అందలేదా సార్?
ప్రస్తుతానికి ప్రభుత్వం నుండి ఏం సహాయం రాలేదమ్మా. ప్రస్తుతం పబ్లిక్ సపోర్ట్తోనే మేము చేస్తున్నామమ్మా. వీళ్ళకి ఆధార్ కార్డులు అలాంటివి ఉండవమ్మా. దానివల్ల ప్రభుత్వం కూడా ఏమి చేయలేకపోతున్నారు. వీళ్ళు ఆధార్ కార్డ్స్ కోసం మేము ట్రై చేస్తున్నాము కానీ అసలు అవ్వట్లేదమ్మా, ఇదిగో అదిగో అంటున్నారు. గత సంవత్సరం నుండి నేను ట్రై చేస్తున్నాను, కానీ ఇప్పుడు మరి ఒక ప్రాసెస్లో పెడుతున్నాము. మరి ఏం చేస్తారు, మళ్ళీ అప్లికేషన్స్ కొత్తగా పెడుతున్నాం మేము. మరి ఏం జరుగుతుందో మాకు తెలియదమ్మా.
దగ్గర 180, 190 పైనే ఉన్నటువంటి వృద్ధుల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని ఇప్పుడు మేము చూస్తున్నాం ఇక్కడ. అయితే వాళ్ళకి చాలామందికి ట్రీట్మెంట్ అవసరం, మందులు అవసరం. ఇవన్నీ కూడా ఈవెన్ మందులు కూడా మీ సొంత ఖర్చులే పెట్టుకుంటున్నారా, లేకపోతే గవర్నమెంట్ ఇప్పుడు కేజీహెచ్ అవ్వచ్చు, గవర్నమెంట్ నుంచి కానీ ఎలాంటి మందుల వైపు కూడా మీకు మెంటల్గా డిజార్డెడ్గా ఉన్న వాళ్ళకి మెంటల్ హాస్పిటల్ నుండి ఎలాంటి డాక్టర్లను పంపించడం, లేకపోతే మెడిసిన్ తేవడం, ఇవి ఏవి కూడా మీకు అందుబాటులో లేవా సార్? ఇవి ఎవరు కూడా మీకు సహాయంగా ముందుకు రాలేదా మీకు?
లేదమ్మా, అందుబాటులో లేదమ్మా. ఇంతకుముందు ఒకసారి నేను పాత సూపరింటెండెంట్ గారు ఉండేటప్పుడు నేను మెంటల్ హాస్పిటల్ వాళ్ళని అడిగానమ్మా. వెళ్ళి అడిగితే ఏమండి మీరు ఎవరినైనా ఒక్కరిని పంపించండి, నేను దగ్గరుండి తీసుకెళ్తాను, సెలవు రోజులైనా ఆయనకి ఏమైనా పేమెంట్ కూడా చేస్తాను. అక్కడ కేస్ షీట్లు రాస్తే నేను ఆ కేస్ షీట్లు బట్టి మీరు నాకు మెడిసిన్స్ ఇస్తే నేను చేస్తాను అని రిక్వెస్ట్ చేశానమ్మా. లేదండి మాకు రైట్స్ లేవు, మేము హైదరాబాద్ నుండి అక్కడ డైరెక్టరేట్ నుండి కానీ మేము పర్మిషన్ తెచ్చుకొని మీరు మేము చేస్తామని చెప్పారు. ఇంకా అవన్నీ తిరగలేక నేను కోరుకున్నానమ్మా.
ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందట్లేదు. కొంతమంది దాతలు వచ్చి ఎంతో కొంత సహాయం చేస్తున్నారు. మీరు ఎన్నో కోట్లు మీ సొంత డబ్బు పెట్టి మీ కాలేజీలు కూడా అమ్మేసి మరీ కూడా ఇలా సమాజానికి సేవ చేస్తున్నారు. ఈ వృద్ధులకి, మతి స్థిమితం లేని వాళ్ళని మీ సొంత బిడ్డలాగా చూసుకుంటున్నారు. ఇంతవరకు మీ ఆస్తుల పరంగా చూసుకుంటే ఎంత వీళ్ళందరికీ పెట్టున్నారు?
అది లెక్క పెడితే నాకు హార్ట్ అటాక్ వస్తుందమ్మా, అందుకు లెక్క పెట్టను. ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా చేసుకోవడం చెందడం అంతే చేస్తాను తప్ప దాన్ని ఇంకా మనం ఏం ఖర్చు పెట్టాము, ఎంత ఖర్చు పెట్టామంటే మనకు టెన్షన్ వచ్చేస్తుందమ్మా. ఇంకా అలాగేం లేదు, దేవుడు పంపిస్తారులే, దేవుడు చూసుకుంటారులే అనే దీంతోనే నేను చేయడం జరుగుతుందమ్మా.
అవసరమైనప్పుడు అమ్మేస్తుంటారా సార్?
గోల్డ్ లోన్లు అవి పెడతాము. పిల్లలు మా అల్లుళ్ళు వాళ్ళు కూడా అంత సపోర్ట్ చేస్తారమ్మా నాకు.
బంధువులు కూడా సపోర్ట్ చేస్తారు. అప్పులు తీసుకోవడం, మళ్ళీ అప్పులు ఇచ్చేసి, ముఖ్యంగా నా ఫ్రెండ్స్ కూడా, ఎల్కేజీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారమ్మా. వాళ్ళ వల్లనే నేను యాక్చువల్లీ చెప్పాలంటే పైకి వచ్చాను, ఎల్కేజీ ఫ్రెండ్స్ వల్లనే. అందుకే బిల్డింగ్ మీద కూడా స్నేహబంధం అని రాశానమ్మా.
స్నేహాన్ని నమ్ముకున్నారు.
ఎస్, 100% అమ్మా. స్నేహం అనేది చాలా విలువైనటువంటిదమ్మా. అది చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్ అనమాట. దాన్ మామూలు రిలేటివ్స్ కన్నా స్నేహితులే మంచి మంచి వాళ్ళు అవుతారు, మంచి సపోర్టర్స్గా ఉంటారు, మన బ్యాక్ బోన్ అవుతారమ్మా.
గత కొన్ని రోజుల నుంచి మేము వింటున్న వార్త సార్, చుట్టుపక్కల నలుమూలలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పుకుంటున్నది, మీరు మానసికంగా చాలా మనోవ్యధనతో ఎంతో బాధపడుతున్నారని, ఆ మనోవ్యధ ఎక్కువయ్యి కూడా మీకు ఆరోగ్యం పరంగా కూడా దెబ్బతిని మంచాన పడి ఒక చివరి స్టేజ్కి కూడా వెళ్ళారని తెలిసింది. అంతవరకు రావడానికి ఏదైనా కారణం ఉందా సార్?
అవునమ్మా, ఇలాంటి వాటికి చాలా తక్కువ మంది ముందుకు వస్తారమ్మా, వాళ్ళు భయపడుతూ ఉంటారు. అందుకు నేను మా మిస్సెస్ ఇద్దరం కూడా పర్సనల్గా మేమే డ్రెస్సింగ్లు అవి చేసి అన్నీ చేసేవాళ్ళమ్మా. కోవిడ్ తర్వాత మనకు తెలిసింది మాస్కుల విలువ. అంతవరకు మనకు మాస్కుల విలువ తెలియలేదమ్మా. దానివల్ల ఏమో అప్పటికి మాస్క్ అని కూడా తెలియదు.
మాస్క్ అనేది కూడా తెలియదు సార్ అంతవరకు.
డాక్టర్స్ వేసుకుంటున్నారు అంటే ఏదో స్మెల్ గుండో దేని గుండో వేసుకున్నాం అనుకున్నాం తప్ప, కోవిడ్ వచ్చిన తర్వాత మనకి మాస్క్ గురించి తెలిసిందమ్మా. ఈలోగా ఇప్పుడు నేనేమైంది, మా ముందు నుండి కూడా చేస్తున్నా, కోవిడ్ ముందు నుండి కూడా చేస్తున్నాం కనుక ఈ డ్రెస్సింగ్లు అవి చేసినప్పుడు ఆ నేపథ్యంలో ఆ డ్రెస్సింగ్ వల్ల దీనివల్ల నాకు లంగ్స్ ఎఫెక్ట్ అయిపోయినాయమ్మా. లంగ్స్ ఎఫెక్ట్ అయిపోవడం వలన 80% ఆఫ్ లంగ్స్ అవి ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అయిపోతే నేను డాక్టర్ల దగ్గర all of a sudden collapse అయిపోయాను. కొలాప్స్ అయిపోతే మెడికవర్లో జాయిన్ చేశారు. మెడికవర్లో జాయిన్ చేస్తే అప్పుడు వాళ్ళు చెప్పేస్తారు, లేదండి చనిపోతారైనా మీకు హోప్స్ వదిలేసుకోండి అని చెప్పారు. కానీ మా వాళ్ళు హోప్స్ వదులుకోలేదు, అలాగా ట్రీట్మెంట్ ఇప్పించారు. ఇప్పించిన తర్వాత అప్పుడు లక్కీగా నేను బ్రతికాను అనమాట. దేవుడే బ్రతికించారు నన్ను, అంతకన్నా ఇంకేం లేదు. ఎంత ఖర్చు అయినా సరే మొత్తానికి బ్రతికాను. దేవునికి కృతజ్ఞతలు. నాకు హాస్పిటల్లో ఈ హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత నాకు భయం వేసిందనమాట. ఏం చేయాలి, ఇప్పటికి కూడా భయంగా ఉంది, నా తదనంతరం ఏమైపోతుంది ఏంటి అనేది. ఇప్పుడు మా కుటుంబ సభ్యులు 198 మందికి చేయాలంటే వాళ్ళు ఒక్కరు చేయలేరు. అందుకు నేను నా తపనంతా ఏంటంటే నా తర్వాత ఏం చేయాలని అనుకుంటున్నాను. దాని గురించి నేను ఏమంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నాను. డోనర్స్ ఎవరు వచ్చినా, భోజనాలు పెట్టడానికి వచ్చినా, ఏం వచ్చినా అదే చెప్తున్నాను అనమాట. మనిషి కాసు మూడే మూడు, తిండి బట్ట నీడ. పర్మనెంట్గా షెల్టర్ ఇచ్చేసాను. షెల్టర్ని అంతా కూడా పక్కాగా అంతే చేసేస్తున్నాను. ఇంకా తిండి బట్ట అన్నది అందరినీ ఇన్వాల్వ్ చేద్దామని ఒక ఉమ్మడి కుటుంబంగా దీన్ని తయారు చేసి ఆ కుటుంబ సభ్యుల నుండి మనం చేయాలన్న కోరిక. ఉమ్మడి కుటుంబం అంటే మా వాళ్ళనే కాదు, మా బంధువులనే కాదు, డోనర్స్ వాళ్ళందరూ, మన ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఒక రోజుకు ఒకరిద్దరు ముగ్గురు నలుగురు వచ్చి అన్నదానానికి వాళ్ళు తోచింది వాళ్ళు ఇచ్చారనుకోండి, అప్పుడు ఇది రన్ అయిపోతుంది. అది నా ఆశ అనమాట, నా కోరిక. అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమండి మీకు తోచింది మీరు ఇవ్వండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి చెప్పండి, బంధువులకు చెప్పండి, అప్పుడు చూడమనండి, చూసిన తర్వాత ఒక పూట భోజనం పెట్టమనండి. అన్నీ మేము చేస్తున్నాము. 198 మంది అయినా సరే ఒక పూట భోజనం మ్యాక్సిమం 5,000 తీసుకుంటున్నాము. ఆ 5,000 తీసుకుంటే యాక్చువల్గా 5,000 సరిపోదు, కానీ 5,000 పెట్టుకున్నాము. వాళ్ళు తోచింది ఇస్తారు. అలాగనేం కాదు, 1000 రూపాయలు ఇవ్వచ్చు, 2,000 ఇవ్వచ్చు, 3,000 ఇవ్వచ్చు. వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. పార్టిసిపేట్ చేసి వడ్డించి వాళ్ళు సాటిస్ఫై అయితే పే చేస్తారు, లేకుంటే వెళ్ళిపోతారు. ఆ విధంగా అందరికీ అలవాటు చేస్తున్నాను అనమాట. సో నాకు తెలిసి దేవుడు మంచిగా చేస్తారు, అది నా తదనంతరం కూడా జరిగిపోతుంది. ఇంకా కొంచెం మందికి చేయాలి అని నేను చనిపోయేలాగా 250 మందికి చేయాలని నా కోరిక అనమాట. ఇప్పుడు 198 మంది ఉన్నారంటే ఒక్కొక్కరు నాకు కోటి రూపాయల ఆస్తి, 198 కోట్ల ఆస్తిపరుని. నేను చనిపోయేటప్పటికి 250 కోట్ల ఆస్తిపరుడుగా చనిపోవాలని నా కోరిక. అందుకే పైన కూడా కన్స్ట్రక్షన్ చేయిస్తున్నాము. ఆ కన్స్ట్రక్షన్కి ఆల్మోస్ట్ అయిపోయింది. అప్పుడు ఇంకా మళ్ళీ నేను ఎక్స్టెండ్ చేస్తాను ఇంకొక 50 మందికి.
చూసారా, కన్న కొడుకులే తల్లిదండ్రులకు సేవ చేయలేక కఠినంగా ప్రవర్తిస్తుంటే నేనున్నానంటూ ముందుకొచ్చి సొంత ఆస్తులతో ఒక వృద్ధుల సామ్రాజ్యాన్ని నిర్మించిన దొడ్డి ప్రకాష్ గారి మనోవేదన ప్రభుత్వం అర్థం చేసుకొని ఇక్కడ ఉన్న వృద్ధులకు ఆధార్ కార్డు మంజూరు చేస్తే వాటి మీద వచ్చే పెన్షన్ డబ్బులతో వీరు మూడు పూటలా భోజనం చేసి ఆనందంగా ఉంటారని, ఈ ఆశ్రమాన్ని కాపాడిన వారు కూడా అవుతారని కోరుకుంటూ దాతల సహాయ సహకారాలు అందించాలని ఆయన మాటల ద్వారా తెలియజేసుకుంటున్నాం.